నమస్తే, welcome to our channel Ranjith Talks, voice of common man. నేను యాజ్ ఏ కామన్ మ్యాన్ గానే మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాను. తెలంగాణకు సంబంధించినటువంటి అన్ని విషయాలపైన మన స్పందన తెలియజేసే ప్రయత్నం చేస్తూ ఉంటాం. యాజ్ ఏ కామన్ మ్యాన్ రాజకీయ నాయకులందరూ ఒకరిపైన ఒకరు బురద జల్లుకోవడం అనేటటువంటిది ప్రతి చోట జరుగుతూనే ఉంటుంది. కానీ చూసుకుంటే కామన్ మ్యాన్ వాయిస్, అసలు కామన్ మ్యాన్ ఏమనుకుంటున్నాడు, ఆయన ఉద్దేశం ఏంది అనేటువంటి విషయాలు చాలా మందికి తెలియవు. యాజ్ ఏ కామన్ మ్యాన్ నేను ప్రతి విషయం పైన తెలంగాణలో జరిగే, ఆంధ్రాలో తెలుగు వాళ్ళకి సంబంధించిన అన్ని విషయాలు కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేస్తుంటాం. కాబట్టి ఇప్పుడే వీలైనంత తొందరగా ప్రజలందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని యాజ్ ఏ ఫాలో అవ్వాలని నేను చెప్పి కోరుకుంటున్నాను. Thank you very much. చూసుకుంటే KTR మరొక చిక్కు ఎదురైనట్లుగా అనిపిస్తూ ఉంది. మొన్నటి వరకు ఫార్ములా ఈ అనేటటువంటి కంపెనీ నిర్వహించిన కార్ రేస్ ఏదైతే ఉందో దానిపైన ప్రభుత్వం ఎందుకు డబ్బులు చెల్లించింది అని చెప్పేసి ఈడీ, ఏసీబీ దాంట్లో అక్రమాలు జరిగినాయా, లేకపోతే అవకతవకలు జరిగినాయా, లేకపోతే స్కామ్ జరిగిందా అని చెప్పేసి అనుమానం ఉన్నటువంటి కోణంలోనే వాళ్ళు ప్రశ్నించడం అనేది, విచారణ చేయడం అనేది జరిగింది. కానీ చూసుకుంటే ఈరోజు మరొక అనుమానం తెరపైకి రావడం జరిగింది. అదేంటంటే ఫస్ట్ సీజన్ కార్ రేస్ ఏదైతే నిర్వహించిన కంపెనీ ఉందో, ఏస్ నెక్స్ట్ జెన్ అనేటటువంటి కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ ఎందుకు సడన్ గా రెండో సీజన్ నిర్వహించకుండా జరిగిపోయింది, ఎందుకు దాన్ని తప్పించారా అనేటటువంటి కుట్ర కోణంలో కూడా ప్రభుత్వాలు ఈరోజు డిపార్ట్మెంట్లు అన్ని కూడా అనుమానం వ్యక్తం చేస్తూ వాళ్ళకు కూడా ఈరోజు లేటెస్ట్ వాళ్ళకు బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే వాళ్ళకు కూడా ఈరోజు నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది. వాళ్ళని కూడా విచారణకు రావాలని చెప్పేసి కోరడం జరిగింది. వాళ్ళకు కూడా ఎంక్వైరీ నడుస్తున్నాయి. ఇప్పటి వరకు KTR కు రేవంత్ రెడ్డి సైడ్ నుంచే తలనొప్పి కాకుండా ఇప్పుడు విచారణ జరుగుతున్నటువంటి కోణం ఏదైతే ఉందో అదొకటే తలనొప్పి కాకుండా ఈ రోజు ఆ ఏస్ నెక్స్ట్ జెన్ అనేటటువంటి కంపెనీ నుంచి కూడా ఈరోజు ఇతనికి తలనొప్పి వచ్చేటటువంటి, ఎందుకంటే వాళ్ళు ఉన్నది ఉన్నట్టు అసలు ఈయన ఊహించకపోయి ఉండొచ్చు. ఇప్పటిదాకా ఫస్ట్ సీజన్ సంబంధించిన స్పాన్సర్ ఏస్ నెక్స్ట్ జెన్ అనే కంపెనీ దగ్గరికి వెళ్ళి మాట్లాడతారని ఊహించి కూడా ఉండకపోవచ్చు. అలాంటి సడన్ షాక్ ని ఈ రోజు డిపార్ట్మెంట్లు అటువైపు మళ్లించి ఇతనికి మరొక చిక్కును తీసుకొచ్చి పెట్టాయన్నమాట. అందులోనూ చూసుకుంటే బిఎల్ఎన్ రెడ్డి అనేటటువంటి అధికారి విచారణ కంప్లీట్ అయిపోయింది. అరవింద్ కుమార్ అనేటటువంటి ఒక అధికారి కంప్లీట్ అయిపోయిన ఆయన విచారణ కూడా చూసుకుంటే అరవింద్ కుమార్ అనేటటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో అతను ఈ రోజు అప్రూవల్ గా మారి ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తాను, నన్ను అరెస్ట్ చేయకండి, నాకు పరువు పోతుంది, నేను ఇంత సీనియారిటీ ఉండి డ్యూటీలో ఒక డిపార్ట్మెంట్ ఆఫీసర్గా ఇంత సీనియారిటీ ఉండి నేను అరెస్ట్ అయితే నా పరువు మొత్తం పోతుంది, నేను అప్రూవర్గా మారుతాను, ఇందులో నా తప్పేమీ లేదు, నేను KTR గారు ఎలా చెప్తే అలానే చేశాను అని చెప్పేసి అతను కూడా అప్రూవర్గా మారేటట్టుగా అనిపిస్తుంది. కాబట్టి ఇదొక ఎక్స్ట్రా తలకాయ నొప్పి మన KTR గారికి. మొన్నటి వరకు ఇదే కేసుని లొట్టపీస్ కేసు, ఇంత చిన్న కేసు, ఈరోజు ఈ ఏసీబీ వాళ్ళు చూసుకుంటే 80 ప్రశ్నలు అడగడం జరిగింది. ఈడీ వాళ్ళు చూసుకుంటే 40 ప్రశ్నలు అడగడం జరిగింది. ఇంత సీరియస్ క్వశ్చన్స్ అంటే వాళ్ళేం చిన్నపిల్లలు కాదు కదండి, ఏదో చిన్న చిన్న క్వశ్చన్స్ పంపించడానికి. 80 క్వశ్చన్స్ అంటే అందులో ఎంత తిప్పి తిప్పి ఎక్కడైనా కన్ఫ్యూజన్లో దొరికేస్తాడేమో అనేటటువంటి ఆలోచనతోటి వాళ్ళు కొన్ని మార్చి ఉండొచ్చు, కానీ నన్ను అడిగింది ఓన్లీ 2-3 ప్రశ్నలు, వాటిని ఆ రకంగా ఈ రకంగా తిప్పి అడిగారు అని చెప్పి దాన్ని వెక్కిరించేటటువంటి ప్రయత్నం చేసి ఈరోజు చూసుకుంటే నిజంగా KTR గారిని చూస్తే జాలేస్తుంది. మొన్నటి వరకు అధికారంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి ఆ హుందాతనం, ఆ ముఖంలో కళ, ఆ బాడీ స్ట్రక్చర్ ఇదంతా కూడా ఈరోజు చూసుకుంటే చాలా వీక్ అయిపోయినటువంటి పరిస్థితి KTR గారిని చూస్తుంటే అనిపిస్తూ ఉంది. ఎందుకు, ఏ స్వార్థం కోసం ఇదంతా చేసి అక్రమాలు ఇవన్నీ జరిగినా లేవనేది మనకు డిపార్ట్మెంట్లు చెప్తాయి. కానీ ఆయన టెన్షన్ ఆయన చూస్తూ ఉంటే మాత్రం ఈరోజు తప్పు జరిగిందేమో అనేటటువంటి ఆలోచన కూడా ప్రజలందరిలో మనకు కనిపిస్తూ ఉంది. విచారణ కొనసాగుతుంది. విచారణ చాలా వేగవంతమైంది. దర్యాప్తు సంస్థలు అన్నీ కూడా చాలా వేగవంతం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇవాళ రేపు KTR గారు అరెస్ట్ అవుతారు అనేటటువంటి ఆలోచన కూడా, ఈ ఏది వార్త కూడా సోషల్ మీడియా సర్కిల్స్ లో చాలా చక్కర్లు కొడతా ఉంది. ఆ భయం కూడా అతనికి ఉండుండొచ్చు ఆ రకంగా కావడానికి. కాబట్టి కానీ అర్థం కాని విషయం ఏంటంటే అండి, ఇక్కడ KCR గారు ఇప్పటి వరకు నిజంగా అసలు ఏ రకమైన స్పందన తెలియజేయకపోవడం అనేది చాలా అనుమానాలు తావిస్తుంది. అసలు ఆయన ఎందుకు రావట్లేదు, ఆయన అంత సైలెంట్ గా ఉండడానికి కారణం ఏంది? మరి ఆయన కనబడట్లేదని ఏం కాదు, ఫామ్ హౌస్ కి పరిమితం అయిపోయింది. ఓడిపోయినప్పటి నుంచి ఆయన అసలు బయటికి రాలేదు. ఒకసారి రెండుసార్లు అసెంబ్లీలో మనకు కనబడడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇంత అరెస్ట్, కూతురు ఆల్రెడీ చాలా రోజులు అరెస్ట్ అయ్యి చాలా రోజులు జైల్లో ఉన్నటువంటి పరిస్థితి, అక్కడ కూడా ఆయన అసలు ఏమాత్రం స్పందించలేదు. ఇప్పుడు కూడా KTR గారు అరెస్ట్ మూమెంట్ కనిపిస్తా ఉన్నాడు, ఇక్కడ కూడా ఏ రకమైన స్పందన లేదు అనేది చాలా అనుమానాలు తావిస్తుంది.
చూస్తుంటే KTR గారిని ఇప్పుడు అప్పుడే అరెస్ట్ చేసినటువంటి వాతావరణం కనిపించలేదు. బిఎల్ఎన్ రెడ్డి గారిని అలాగే అరవింద్ కుమార్ గారిని, ఎవరైతే వీళ్ళిద్దరు సీనియర్ అధికారులు ఉన్నారో ఆ డిపార్ట్మెంట్లో ఈ ఫార్ములా ఈ కేసు అనేటటువంటి కేసుకు సంబంధించి వీళ్ళిద్దరి విచారణ కంప్లీట్ అయిపోయింది ఆల్రెడీ. వాళ్ళిద్దరి విచారణని పట్టే ఇతన్ని కూడా కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది వాళ్ళ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూని బట్టి. ఆ రకమైనటువంటి విచారణ కూడా కంప్లీట్ అయింది. బట్ లాస్ట్ ఇంకొకసారి ఆయనని వీళ్ళిద్దరు ఎదుట కూర్చోబెట్టేసి విచారణ జరిపిన తర్వాత మళ్ళీ అరెస్ట్ చేసే ఒక ఆలోచన చేద్దాం అనేటటువంటి, ఎందుకంటే ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా ఆ క్వాష్ పిటిషన్ అనేది క్లియర్ చేసుకోవడం జరిగింది. మా దగ్గరికి రాకండి, హైకోర్టు నిర్ణయమే ఫైనల్, దీంట్లో మేము జోక్యం చేసుకోలేము అని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. ఫైనల్గా వీళ్ళిద్దరి ఎదుట ఆయన యొక్క విచారణ కంప్లీట్ అయిన తర్వాతనే ఇతన్ని అరెస్ట్ చేస్తారేమో అనేది చూడాల్సి ఉంది. Please subscribe our channel. ఇలాగే మనం కంటిన్యూగా అప్డేట్స్ ఇస్తామని ప్రయత్నం చేద్దాం. Thank you very much.